నెల్లూరులో కార్తీక పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. మూలపేటలోని శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వరాలయంలో శిఖర దీపం వెలిగించి భక్తులు విశేష పూజలు నిర్వహించారు. ఈ వేడుకల్లో Janasena సీనియర్ నేత NuneMallikarjunaYadav పాల్గొని దీపాలు వెలిగించారు. పరమేశ్వరుని అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరుకున్నానని నూనె మల్లికార్జున్ యాదవ్ అన్నారు.
శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానంలో మా పూర్వీకుల కాలం నుంచి కార్తీక దీపోత్సవంలో కార్తీక దీపం వెలిగించడం జరుగుతున్నది. ఇది మా పూర్వీకుల నుంచి వచ్చిన ఆనవాయితీ. హిందూ సాంప్రదాయంలో కార్తీక మాసం అనేది చాలా పవిత్రమైనది. ఆ పవిత్రమైన మాసంలో కార్తీక దీపం అనేది చాలా ముఖ్యమైన విషయము. అందులో కార్తీక దీ కార్తీక దీపం కార్తీక మాసంలో సంధ్యా సమయంలో దీపం వెలిగిస్తే ఆ పరమశివుడి అనుగ్రహము, మంచి అనుభూతి కలుగుతుంది, మనిషికి శాంతి కలుగుతుంది.